హాయ్ అండి, this is Raga, this is ఈరోజండి. రోజు నేను వంటలు చేసి కుకింగ్ వీడియోస్ పెడతా ఉంటానండి. ఈరోజు మా అమ్మాయి అయితే నువ్వే కాదు నేను కూడా చేస్తాను వంటలు అని చెప్పేసి అని ఇవాళ ఏదో చేసి చూపిస్తుంది అంటండి. నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, కొంచెం ఇగ్నోర్ చేసేయండి ఇలా ఉన్నానని. చూసారా, ఇవాళ ఏదో చేస్తుంది అంటే మీరైతే చూసేసేయండి ఏంటో ఏం చేస్తుందో. తన మాటల్లో తనే చెప్తుంది, తనే చేస్తుంది. సార్ మీరైతే చూడండి.
హాయ్ అండి, this is Chakki. ఎప్పుడు మా అమ్మ చేసే వంటలు కాదండి, అప్పుడప్పుడు నేను చేస్తూ ఉంటాను, చూసేయండి. మా అమ్మ వాళ్ళమ్మ దగ్గర కాపీ కొట్టింది, నేను మా అమ్మ దగ్గర కాపీ కొట్టాను. borugula masala దానికి కావాల్సిన పదార్థాలండి: పల్లీలు, వేగించిన శనగపప్పు, నిమ్మకాయ, ఒక పచ్చిమిరకాయ, 2 ఉల్లిపాయలు, ఒక టమాటా, కాస్త కొత్తిమీర అండి, ఉప్పు, కారము, మసాలా. ముందుగా మనకు కావాల్సింది బొరుగులండి. తర్వాత మనము వెజిటేబుల్స్ని సన్నగా కట్ చేసుకోవాలండి. ఇదైతే చాలా బాగుంటుందండి. చూసేసారా, సన్నగా కట్ చేసుకున్నాను, మా అమ్మ కోసిచ్చిందండి. ముందుగా అయితే మనం బొరుగుల ప్యాకెట్ని కట్ చేసుకుందామండి. మనకి ఎంత కావాలంటే అంత వేసుకుందామండి. ఇదైతే చాలా టేస్టీ మరియు ఈజీ రెసిపీ అండి. ఇప్పుడు మనం ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిరకాయలు, కొత్తిమీరని వేసేసుకుందామండి. బొరుగుల్లోకి వేసేసుకుందామండి. ఇప్పుడు ఉప్పు, కారం, జీలకర్ర, ధనియాల పొడి వేసుకుందామండి. ఇదైతే చాలా బాగుంటుందండి. మా అమ్మ దగ్గర నుంచి కాపీ కొట్టాను నేను. ఇదైతే నాకు చాలా ఇష్టం అండి, టేస్టీ టేస్టీగా బాగుంటుంది. ఇప్పుడైతే మనం పల్లీలు మరియు వేయించిన శనగపప్పు కూడా వేసేసుకుందామండి. ఇప్పుడు మిక్స్ చేసుకుందామండి. బాగా కలపెట్టుకోవాలండి. నేనైతే చేత్తోనే కలుపుతున్నాను, బాగా ఉంటాయని మరియు టేస్టీగా కూడా ఉంటుంది. చూసారా, టేస్టీ టేస్టీ borugula masala అయితే రెడీ అయిపోయింది. కాస్త నిమ్మకాయ రసంని యాడ్ చేసుకుందామండి. ఇది వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. నిమ్మకాయ పిండుకున్న తర్వాత కాస్త కలుపుకుందామండి. ఇప్పుడు నేనైతే టేస్ట్ చేయబోతున్నానండి, ఎలా ఉందనేసి.
చాలా బాగుందండి. ఇప్పుడైతే నేను మా అమ్మకు కూడా ఇస్తానండి borugula masala. ఇదైతే చాలా టేస్టీగా ఉండిద్దండి.
ఉండండి, మా అమ్మాయి చేసిన borugula masala నేనైతే తిని చూసి మీకు చెప్తాను, ఉండండి ఒకసారి. చాలా బాగా చేసింది ఫ్రెండ్స్, చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి మా అమ్మాయి చేసిన టైపులోను.
నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe అండి. టేస్టీ టేస్టీ borugula masala.